One policy made all the difference. One bold decision made all the difference.
Hello Andhra Pradesh, విశాఖకు రాబోతున్న ఆసియాలోనే అతిపెద్ద AI ఆధారిత గూగుల్ డేటా సెంటర్, అమెరికా తర్వాత ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద డేటా సెంటర్, భారతదేశపు మొట్టమొదటి ఏఐ సిటీగా విశాఖపట్నం. తొలి దశలో ఒక లక్ష ఎనభై వేలకు పైగా ఉద్యోగాలు. సాగర తీరం విశాఖపట్నం మరో చారిత్రక ఘట్టానికి వేదిక కాబోతుంది.
I believe that we are creating history, and what Hyderabad took thirty years, we will actually take not more than ten years to achieve here in Visakhapatnam.
Visionary leader Nara Chandrababu Naidu గారి నేతృత్వంలో రాష్ట్రానికి ఎవ్వరూ ఊహించని రీతిలో పెట్టుబడులొస్తున్నాయి. ఇటీవల రాష్ట్ర పెట్టుబడుల ప్రోత్సాహక మండలి ఎస్ఐపిబి ప్రపంచ టెక్నాలజీ దిగ్గజమైన గూగుల్కు విశాఖ కేంద్రంగా దాదాపు ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయల భారీ పెట్టుబడితో హైపర్ స్కేల్ డేటా సెంటర్ క్లస్టర్ను ఏర్పాటు చేసేందుకు అనుమతి తెలిపింది. ఇది భారతదేశ డిజిటల్ మౌలిక సదుపాయాల చరిత్రలోనే అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులలో ఒకటిగా నిలవనుంది.
A lot of people criticized me for giving T C S land for ninety-nine paise. But because we did that, Cognizant is coming to Visakhapatnam. Because we did that, Accenture is coming to Visakhapatnam. Because we did that, Salapure Sattva is coming to Visakhapatnam. Answer is coming to Visakhapatnam. Google is coming to Visakhapatnam.
ఈ పెట్టుబడి కేవలం ఒక భవన నిర్మాణం మాత్రమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్ను భారతదేశపు ఏఐ రాజధానిగా మార్చే ఒక గొప్ప అవకాశం. ఆసియాలోనే అతిపెద్దదైన ఈ డేటా హబ్కు ఆమోదం తెలుపుతూ ఎస్ఐపిబి విశాఖపట్నానికి ఏఐ సిటీ వైజాగ్ అనే కొత్త బ్రాండింగ్ను ఖరారు చేసింది. ఇది త్వరలోనే గ్లోబల్ ఏఐ, క్లౌడ్ మరియు డేటా అనలిటిక్స్ హబ్గా రూపుదిద్దుకోనుంది. ఫలితంగా కన్స్ట్రక్షన్, ఆపరేషన్స్, ఇంజనీరింగ్ మరియు సప్లై చైన్ వంటి విభాగాల్లో ఏటా ఒక లక్ష ఎనభై వేలకు పైగా ప్రత్యక్ష, పరోక్ష ఉద్యోగాలు లభించనున్నాయి.
So if you look at it, all the great investments are coming here. It is going to create a vibrant ecosystem. It will create a vibrant job market. End of the day, our agenda is to create more and more jobs. It is our promise.
ఈ డేటా సెంటర్ ప్రాజెక్ట్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై ఎంతో గొప్ప ప్రభావం చూపనుంది. దీని ద్వారా రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ముప్పై రెండు మధ్య కాలంలో రాష్ట్ర జిఎస్డిపికి ఏటా సగటున పదివేల ఐదు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల అదనపు ఆదాయం లభిస్తుంది. గూగుల్ క్లౌడ్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపారాలు మరియు పరిశ్రమల్లో ఉత్పాదకత పెరుగుదలతో ఏటా అదనంగా తొమ్మిది వేల ఐదు వందల యాభై మూడు కోట్ల రూపాయల ఆర్థిక ప్రయోజనం చేకూరనుంది. ఐదేళ్లలో ఇది నలభై ఏడు వేల ఏడు వందల ఇరవై కోట్ల రూపాయలకు చేరుతుందని అంచనా వేస్తున్నారు.
ప్రస్తుతం ప్రపంచంలో డేటా సెంటర్ల సామర్థ్యంలో అమెరికాలోని వర్జీనియా వన్ పాయింట్ త్రీ గిగావాట్స్తో అగ్రస్థానంలో ఉంది. అయితే గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫోటెక్ వన్ గిగావాట్ సామర్థ్యంతో ఈ క్లస్టర్ను విశాఖలో ఏర్పాటు చేయనుంది. ఇప్పటికే విశాఖలో అదానీ, సిఫీ వంటి సంస్థల ద్వారా పెట్టుబడులు రాగా, తాజాగా టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కూడా టూ గిగావాట్ సామర్థ్యం గల డేటా సెంటర్ ఏర్పాటుకు ఆసక్తి చూపింది. ఈ మొత్తం సామర్థ్యం త్రీ పాయింట్ ఫైవ్ గిగావాట్స్ కి చేరితే విశాఖ ప్రపంచంలోనే నెంబర్ వన్ డేటా సెంటర్ హబ్గా అవతరించనుంది.
విశాఖపట్నానికి గూగుల్ రావడం అనేది భారతదేశంలోనే కాదు, ప్రపంచంలోనే విశాఖపట్నం ఒక major economic activity and also I T హబ్గా తయారవుతుంది.
రాష్ట్ర ప్రభుత్వ పటిష్టమైన విధానాలు, వేగవంతమైన సింగిల్ విండో క్లియరెన్స్లు, నిరంతర విద్యుత్ సరఫరా హామీ వంటి అనేక అంశాలు గూగుల్ వంటి దిగ్గజాలను ఆకర్షించాయి. విశాఖపట్నం ఇప్పుడు కేవలం తీర ప్రాంత నగరం కాదు, డిజిటల్ ఇండియా మరియు ఇండియా ఏఐ మిషన్ యొక్క అంతర్జాతీయ కేంద్రంగా మారబోతుంది. ఇది కేవలం పెట్టుబడి కాదు, మనం సాకారం చేసుకుంటున్న విజన్ అంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సగర్వంగా ప్రకటించారు.
స్వతంత్ర భారతదేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చిన తర్వాత సింగిల్ ఇన్వెస్ట్మెంట్ అంటే దగ్గర దగ్గర టెన్ బిలియన్ యుఎస్ డాలర్స్, అంటే ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు రాబోయే మూడు సంవత్సరాల్లో విశాఖపట్నంలో పెట్టబోతున్నారు. అది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్. ఇది ఒక గేమ్ చేంజర్ గా తయారవుతుంది.
చంద్రబాబు నాయుడు గారి విజన్కు అనుకూలంగా అడుగులు వేస్తూ IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఈ పెట్టుబడుల రాకలో కీలక పాత్ర పోషించారు. ఆంధ్రప్రదేశ్ యువతకు ప్రపంచ స్థాయి ఉద్యోగ అవకాశాలను సృష్టిస్తూ రాష్ట్రాభివృద్ధికి కొత్త దిశానిర్దేశం చేయనుంది. ఇది కదా అంకిత భావం అంటే, ఇది కదా అసలైన అభివృద్ధి అంటే, ఇది కదా విజనరీ నాయకత్వం అంటే.
That's what always reinforced to me that, you know, all of us are in this world of you're trying to give people access to technology, and, and you see that step change that comes with it. And, and it's a journey. And with A I, I think we have a chance to do a step even more. You mentioned South India. I called the Prime Minister of India this on Sunday night.
Yeah.
You know, I used to take this train, Prime Minister Modi.
Prime Minister Modi. Yes.
I used to take this train through the south of India, and there's this town called Vizag. It's a beautiful coastal town growing up. And we announced our, yeah, there you go.
We announced our largest ever A I investment outside the U S, a fifteen billion dollar, one gigawatt plus data center, eighty percent powered by clean energy, with subsea cables going in. The, the, the chance to transform uh, a region like that with that, with the kind of investment, it really meant a lot to be able to call the Prime Minister, who really cares about developing the country. And this has been his vision. I know you know him well too. And so anyway, it's extraordinary to see the impact of all this.
Very exciting. And it's a great way to give back. So you really see that this kind of technology, giving access, even being developed, and this nod to South India there.
Yeah.
Very good. It sounded like there's a lot of folks here from India or know Visakhapatnam. Stand up if you're from India, actually. Would you well be welcomed? Wow, look at that. Thank you, everybody. Welcome.
And why you should consider Andhra Pradesh is we are a startup state. We are hungry, we're eager to get things done, and we can get things done as of yesterday. And as a political uh, establishment, we are a regional party, but then we have national uh, interests at heart. So we believe that we can positively influence policy at the federal level, which I believe, which is good for the nation. And in the whole process, Andhra Pradesh has the first mover advantage. And this is not the first time we're doing it. We've done it in the past with privatization of airports, deregulation of the telecom sector. Mister Naidu led the initiative around digital currency. And now we've done that in data centers. So we positively influence policy, and that's something that we can do. And that's what makes us very unique and different from other states. I'm sure quite a few states are eyeing for your investments. And I think it's very good. Uh, I always believe that if states compete, India wins. And that is the new India that we're talking about. And it's exciting times under the uh, leadership of the Honorable Prime Minister Shri Narendra Modi ji, uh, delivering the trillion dollar target is will be done. No second thoughts about it. And in the process, Andhra Pradesh will be a two point four trillion dollar economy. And as a state, we are leading a lot of the initiatives of Government of India from the front. So I'll give you an example, labor reforms. Uh, we are specifically asked by Government of India whether we can spearhead. Out of the nine reforms, we got eight of them done in fifteen days, one five, not five zero. So we got it done. And the other one in the next cabinet, we're gonna actually clear it. So we are leading from the front in terms of reforms. And Mister Naidu believes that we should support reforms because that's the only way we can shackle, uh, remove the shackles of bureaucracy on, uh, the state growth and governance.